Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేశారంటే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది, అలానే నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు కూడా నాకు వర్క్ ఇయ్యనా అని యామిని అడిగితే, అవును ఇక్కడ కూడా తమరికి వర్కే, ఎందుకంటే అన్నింటిలో తమరు నాకు సగభాగం కదా, కాబట్టి నా వర్క్ని కూడా పంచుకోండి అని నవ్వుతూ అతను అన్నాడు. సర్లే ఏం చేస్తాం, తప్పుతుందా, చేస్తాను అంటూ ఏడుపు మొహం పెట్టి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఫైల్ ఓపెన్ చేసింది యామిని. అలా ఇద్దరు సాయంత్రం వరకు కలిసి వర్క్ చేసుకుని ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు. యామిని బయటకు వస్తుంది ఏమో అని రచన గురించి మాట్లాడాలి అని బయటే కాపుగాసి ఉన్న రణ్వీర్ యామిని ప్రియాంశితో కలిసి బయటకు రావటంతో, అబ్బా అక్క సార్తో కలిసి బయటకు వస్తుంది, ఇప్పుడు నాకు మాట్లాడే అవకాశం కూడా లేదు అని బాధగా వెళుతున్న వాళ్ళిద్దరి వైపే చూస్తూ తన ఇంటికి చేరుకున్నాడు. ఎలా ఎలా అక్కతో మాట్లాడాలి అని అనుకుంటూ బాధగా ఇంటికి వచ్చిన రణ్వీర్ని చూసిన అతని తల్లి, ఏమైందిరా, ఎందుకు ఈరోజు ఇలా బాధగా ఉన్నావు, ఎనీ ప్రాబ్లం అని అడిగింది. అప్పుడు రణ్వీర్ జరిగింది చెప్పాడు. అవునా, నువ్వు తనని ప్రేమిస్తున్నట్లుగా మీ సార్కే చెప్పు, అప్పుడు ఖచ్చితంగా తన చెల్లెల్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడు అని ధీమాగా చెప్పింది ఆమె. తన కొడుకు మీద అంత నమ్మకం, తన కొడుకుని కాదు అని ఎవరు చెప్పలేరు అన్న ధీమా కూడా కావచ్చు. నిజంగా అలా జరుగుతుంది అంటావా అమ్మా అని ఆశగా అడిగాడు తన తల్లి చేతులు పట్టుకుని రణ్వీర్. ఎందుకు జరగదురా, నిన్ను ఎవరు వద్దు అనుకుంటారు, నీలాంటి మంచివాడిని వద్దు అని అనుకునే బుద్ధి తక్కువ ఎదవ ఎవ్వరూ ఉండరు అనుకుంటున్నాను. ఖచ్చితంగా నిన్ను ఓకే చేస్తారు, రేపే ఆ మాట చెప్పు. ఇలా నువ్వు ఎన్ని రోజులు డిలే చేస్తే వాళ్ళు కూడా ఫర్దర్గా ఆలోచన చేసుకుంటారు కదా. ఇంటిలో ఉన్న ఆడపిల్లకు ఇలాంటివి అన్నీ సహజం. ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వే తొందరపడాలి. నిదానం నిదానం ప్రధానం అంటూ ఆలోచిస్తే రచన నీకు దక్కకపోవచ్చు. అప్పుడు ఆలస్యం అమృతం విషం అయ్యింది అని బాధపడాలి. ఆ అమ్మాయిని నేను చూడలేదు, కానీ నువ్వు ఇంతగా చెబుతున్నావంటే ఖచ్చితంగా ఆ అమ్మాయిలో ఏదో స్పెషల్ ఉండే ఉంటుంది అని నవ్వుతూ అన్నది రణ్వీర్ తల్లి. Thank you అమ్మా, thank you so much. నేను ప్రేమిస్తున్నాను అని చెప్పిన వెంటనే వద్దు, కాదు, కూడదు అని నాకు ఎదురు చెప్పకుండా నాకు ఇలా నా ప్రేమకి సపోర్ట్ చేస్తున్నందుకు very very thank you so much అంటూ తన తల్లి ఒడిలో ఒదిగిపోయాడు రణ్వీర్.
రణ్వీర్ యామినితో మాట్లాడాలి అని చూడటం, వాళ్ళు ఆఫీస్ నుంచి బయటకు ఇద్దరూ కలిసి వెళుతుంటే తనకు మాట్లాడే ఛాన్స్ లేకపోయింది అని బాధగా వాళ్ళ వైపే రణ్వీర్ చూస్తూ ఉండటం అన్నీ కూడా యామిని ఒకవైపు గమనిస్తూనే ఉంది. పాపం రణ్వీర్ కదా అని చివరికి ప్రియాంశుతో అన్నది యామిని. ఇది మరీ బాగుంది. నేనా రచనకు పెళ్లి సంబంధాలు చూస్తాము అని నీ తమ్ముడు ముందు మాట్లాడింది? అన్నీ నువ్వే మాట్లాడేసి ఇప్పుడు నీ తమ్ముడిని చూసి నువ్వే పాపం అంటున్నావా? అయినా ఇందులో నన్నేమీ ఇన్వాల్వ్ చేయొద్దమ్మోయ్, నాకేమీ తెలియదు. మీరు మీరు చూసుకోండి, అక్కా తమ్ముడు ఏం చేసుకుంటారో అని చేతులెత్తేశాడు ప్రియాంష్. అంటే వాడు 2 సంవత్సరాలుగా కళ్ళతోనే రచనను చూస్తూ ప్రేమిస్తూ ఆనందం పొందుతున్నాడు. కనీసం నోరు తెరిచి ఒక్క మాట, ఒక్క మాట కూడా రచనతో మాట్లాడలేదు. ఏదైనా ఒక స్టెప్ ముందుకు వేస్తాడు ఏమో అని రచనకి పెళ్లి సంబంధాలు చూస్తున్నాం అని వాడి ముందు అన్నాను. అలా వాడిని చూస్తుంటే అక్క అడుగు కూడా ముందుకు వేసేటట్టు ఏమీ అనిపించటం లేదు అని అన్నది. ముందుకి అడుగు వేస్తాడో లేదంటే వెనక్కి తిరిగి పారిపోతాడో రేపు చూద్దాంలే అంటూ ఇద్దరూ కూడా ఇంటికి చేరుకున్నారు. హని మామయ్య అత్తయ్య అంటూ వాళ్ళిద్దరి కాళ్ళని చుట్టేసింది. హని అంటూ ప్రియాంష్ ఎత్తుకుని పైకి ఎగరేసి చేతితో పట్టుకుంటే హని కిలకిలమని నవ్వుతూ కిందకు వచ్చేసి అతని మెడ చుట్టూ 2 చేతులు వేసి గట్టిగా పట్టుకుంది మామయ్య అంటూ. స్కూల్లో ఈరోజు ఏం చేసి వచ్చావు హనీ పాప అంటూ యామిని అడిగితే చాలా చేసేసానత్తా అంటూ స్కూల్లో జరిగినది మొత్తం కూడా సరదాగా తన ముద్దు ముద్దు మాటలతో వాళ్ళకి చెబుతూ ఉండిపోయింది. అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఇంటి లోపలికి వచ్చేశారు. రచన హనీని తీసుకొని గార్డెన్లోనికి వెళ్ళింది ఆడుకోవటానికి. ప్రియాంష్ యామిని ఇద్దరు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు, ఆఫీస్ నుంచి రావటంతో ఫ్రెష్ అవ్వాలని అని. ప్రియాంష్ తనకి పులిహోర తినాలి అనిపించి వెంటనే యామిని దగ్గరకు వచ్చాడు. అప్పటికే ఆమె డ్రెస్ మార్చుకొని శారీ కట్టుకునే ప్రాసెస్లో ఉంటుంది. అది ఏమీ తెలియని ప్రియాంష్ స్పీడ్గా డోర్ ఓపెన్ చేస్తే ఒక్కసారిగా ఆమె చీర కుచ్చుళ్ళు పోసుకుంటూ ఉన్నది కాస్త అతడిని అలా తన రూమ్లో చూసి షాక్ అయిపోయింది. ఆ చీరను కుచ్చుళ్ళు పోసుకోవటం మరి ఆపేసి తనకు అడ్డం పెట్టుకుని ఎవరు వచ్చింది అని సీరియస్గా అతడి వైపు చూసింది. ఎదురుగా ఉన్నది ప్రియాంష్ అవటంతో నువ్వా, నేను ఇంకా ఎవరో ఏంటో అనుకొని హడలిపోయాననుకో అంటూ తను మరలా శారీ కట్టుకోవటం మొదలుపెట్టింది. అతడు తన ముందే ఉన్నాడు, తనని కన్నార్పకుండా చూస్తున్నాడు అనేది ఆమె పట్టించుకోలేదు. ఎందుకంటే తన ముందు ఉన్నది తన భర్త అన్న ధీమా ఆమెకు ఉంది కాబట్టి.
ఏ నేనంటే భయం లేదా అంటూ తలుపుని వేసి గడిపెట్టి ఆమె దగ్గరగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తూ అడిగాడు. నిజానికి ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ ఉన్నాడు అతడు. అతడికి కూడా నచ్చింది అలా ఆమె తనని చూసి అంత ధైర్యంగా మాట్లాడటం. భయమా? ఎందుకు? నువ్వేమైనా పులివా సింహానివా నన్ను తింటావు అని భయపడటానికి అంటూ ఆమె చీరకు చుళ్ళు బొడ్డులో దోపుకుంటుంటే అది గమనించిన ప్రియాంష్ ఆమెను ఆపి తనే పట్టుకుని లోపల దోపుతాడు. సడన్గా అలా జరగటంతో అది కూడా అతడు అలా చేస్తాడు అని ఊహించని ఆమెకు ఒళ్ళంతా ఒక్కసారిగా కరెంటు పాస్ అయినట్లుగా అనిపించి అతని వేలు ఆమె నడుముకి తగిలి ఒక్కసారిగా తన శరీరంలో కొత్త రకమైన అలజడి మొదలయ్యి అతని చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. ఆమెను గమనిస్తూ పైకి లేచి నవ్వుతూ, ఇలా శారీ కట్టుకుంటే శారీలో భలే ఉంటావు తెలుసా, చూడు మెడవంపుల్లో ముద్దు పెట్టుకోవటానికి ఈ శారీ అయితే బాగా పనికి వస్తుంది, అదే డ్రెస్ అయితే బాగోదు. అలానే ఇదిగో ఈ నడుము ఎక్స్పోజ్ చేస్తూ ఇంకాస్త నన్ను నీ వైపు లాగేస్తుంది అంటూ ఆమె నడుము మీద చేతిని వేసి మరింత దగ్గరగా అదుముకున్నాడు. అబ్బో ఏంటో అయ్యగారు చాలా మాట్లాడేస్తున్నారు అంటూ కనులు తెరిచి అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి నవ్వుతూ అన్నది యామిని. అవును మరి మాట్లాడాలి కదా, ఈ మేడం గారు ఎదురుగా ఉంటే ఎన్నెన్నో మాటలు అలవోకగా అలా వస్తాయి అంటూ తన ముక్కుతో ఆమె ముక్కు రబ్ చేశాడు ప్రియాంష్. సరే సరే, ఈ విషయాలన్నీ తర్వాత, ఇంతకీ తమరు ఇక్కడ నా దగ్గరకు ఎందుకు వచ్చారో విషయం చెప్పనే లేదు అని అన్నది యామిని. అది ఏం లేదు, నాకు చింతపండు పులిహోర తినాలి అని అనిపిస్తుంది, అది కూడా నీ చేత్తో చేసింది అయితే తినాలి అనిపిస్తుంది, మరి నువ్వు చేసి పెడితే తిందాం అనుకుంటున్నాను, కానీ అంతకు మించిన విందు ఇదిగో ఇక్కడ నా కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అంటూ చిన్నగా మెడ మీద కొరికేసి నడుం మీద గిచ్చాడు. అబ్బా అంటూ అతనికి దూరం జరిపి, కనిపిస్తుంది విందేమి ఏమైనా కనిపిస్తుంది, విందు ఎందుకు ఉండదు అని చిరుకోపంగా అంటూ, ఇక తమరు బయటకు దయచేస్తే నేను తమరు అడిగినట్లుగానే చింతపండు పులిహోర చేస్తాను అని మూతి తిప్పుకుంటూ నవ్వు దాచుకుంటూ అన్నది. నేను బయటకు వెళ్ళాలి. నేనెందుకు వెళ్ళటం, ఈరోజు నేను నీకు బాగా హెల్ప్ చేస్తాను కదా అంటూ ఆమె చేతిని పట్టుకొని కిచెన్లోనికి తీసుకొని వచ్చాడు ప్రియాంష్. అలా వాళ్ళిద్దరూ కూడా కలిసి రావటం కలిసి వెళ్ళటం చూసిన అభినవ్ అంబిక ఇద్దరూ మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. వీళ్ళిద్దరూ కూడా కలిసిపోయారు. ఇక ఇద్దరి మధ్య ఎటువంటి డౌటు ఉండకూడదు, హ్యాపీగా జీవితాంతం ఇలా కలిసి ఉంటే బాగుండు అని ఫీల్ అయ్యారు.
ఆమె పులిహార ప్రిపరేషన్ చేస్తూ ఉంటే ఆమెను ఇంకాస్త ఇబ్బంది పెడుతూ కాస్త హెల్ప్ చేస్తూ కనిపిస్తున్న ఆమె అందాన్ని కళ్ళతోనే ఆరాధిస్తూ అప్పుడప్పుడు తన పెదవులతో ఆమె అందాలకు తడి ముద్దులు పెడుతూ చివరకు పులిహోర చేయటం ఇద్దరూ కలిసి ముగిస్తారు. ఇద్దరూ చేసిన పనికి అది వంటగదా లేకపోతే చేపల మార్కెట్టా తెలియని విధంగా తయారయ్యింది. యామిని ఆ కిచెన్ మొత్తం చూసి, చూడు చూడు ఎలా ఉందో, మొత్తం నీ వల్లే ఎలా అయిపోయిందో, ఇదంతా ఎవరు క్లీన్ చేయాలి అని ఆమె సీరియస్ అయితే, ఏం పర్వాలేదు, పని వాళ్ళు అంతా క్లీన్ చేస్తారు, నీకేమీ పని లేదులే అని పని వాళ్ళని పిలిచి అంతా క్లీన్ చెయ్యమని చెబుతాడు. యామిని కోపంగా ప్రియాంష్ వైపు చూస్తూ, ఇప్పుడు నేను మరలా స్నానం చేసి మరో చీర కట్టుకోవాలి, నాకు ఉందే రెండు చీరలు, అందులో ఒకటి నువ్వు ఇలా నాశనం చేసేసావు, నీ ప్రేమతో నో లేదంటే నా మీద పగ తీర్చుకుంటున్నావో అని ఆమె సీరియస్గా అంటే, అయ్యో అసలు విషయం మర్చిపోయాను, ఇంట్లో చీర కట్టుకోమన్నాను కానీ నీకు చీరలు మాత్రం తెచ్చివ్వలేదు, సరే రేపు షాపింగ్కి వెళ్దామా లేదంటే ఇప్పుడే వెళ్దామా అని అడిగాడు. ఇప్పుడు నాకేమీ అవసరం లేదులే, ఉన్నవి సరిపోతాయి అని యామిని అన్నది. అదేం కుదరదు, ఇప్పటి వరకు నీకు ఫోన్ కూడా లేదు, నేను నీకు ఫోన్ ఇవ్వాలి అనుకున్నాను కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉన్నాను, నువ్వు నా పక్కనే ఉంటున్నావు కదా అని, రేపు ఉదయానికి అన్నీ నీ దగ్గర ఉంటాయి అని అతడు అంటే, లేదు నాకు నీ పక్కన ఇలానే ఉండాలి అని ఉంది, మన ఇద్దరిని దూరం చేసే ఏ ఫోన్ కాదు ఏ వస్తువైనా సరే నాకు వద్దు అంటూ గట్టిగా అతని గుండెల్లో ఒదిగిపోయింది. అతడిని హత్తుకొని అతడి చుట్టూ రెండు చేతులు వేసి, ప్రపంచం ఇలా ఆగిపోతే బాగుండు, మమ్మల్ని ఇద్దరినీ విడదీస్తే ఏ శక్తి కూడా మా మధ్యలోనికి రాకూడదు అని మనసులో అనుకుంది. ఆమె అలా అనటంతో అతను ఒక్కసారిగా గాలిలో తేలిపోయిన ఫీలింగ్. అలా అందరూ కూడా కలిసి హ్యాపీగా ఆ నైట్ భోజనం చేసేశారు. ప్రియాంష్ యామినిని తన రూమ్కి రమ్మని పిలిస్తే ఆమె రాకపోవటంతో, నువ్వు రావా, సరే అయితే. తనే యామిని దగ్గరకు వచ్చి ఆమె గుండెల మీద సేద తీరుతూ ఊహాలోకంలో విహరిస్తూ అలా ఆమెను అంతే పట్టుకొని నిద్రలోనికి జారుకున్నాడు. ఆమె వెళ్ళకపోతే అతడు తన దగ్గరకు వస్తాడు అని అప్పుడు ఆమె ఊహించలేదు. ఆమె కూడా అతని చుట్టూ రెండు చేతులు వేసి అతని బరువుని కూడా మొయ్యలేకపోయినా ఇష్టంగా మోస్తూ అతడి తల మీద ముద్దు పెట్టి నిద్రలోనికి జారుకుంది. ప్రియాంష్ ఆఫీస్లో మీటింగ్ ఉంది అని ఉదయాన్నే త్వరగా వెళ్ళిపోయాడు. యామిని నేను నిదానంగా వస్తాను అంటే మర్చిపోకుండా వస్తావు కదా, ఖచ్చితంగా వస్తావు కదా, మధ్యలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వెంటనే నాకు ఫోన్ చేయి, నా నెంబర్ నీకు తెలుసు కదా అని అడిగాడు. ఆమె నవ్వుతూ అన్నీ తెలుసు, నేను ఖచ్చితంగా ఆఫీస్కి వస్తాను అని చెప్పి అతని బుగ్గ తట్టింది యామిని. అలా ప్రియాంష్ ఆమెకు బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. యామిని టిఫిన్ తిని నిదానంగా ఆఫీస్కి నడుచుకుంటూ బయలుదేరింది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక టిఫిన్ సెంటర్ దగ్గర తనకి అమృత కనిపించింది. ఈ అమ్మాయి ఇక్కడ ఉంది, అప్పుడెప్పుడో ఒక్కసారి కనిపించింది, నేను తనకు హెల్ప్ చేశాను, ఆ తర్వాత నాకు కనిపించనే లేదు అని నవ్వుతూ మాట్లాడటానికి ఆమె 2 అడుగులు ముందుకు వేసింది. కానీ అమృత అప్పటికే యామినిని చూసి అలా చూస్తూ ఉండిపోయింది. ఎక్కడో చూశాను ఈ అమ్మాయిని, ఎక్కడ చూశానబ్బా, గుర్తు రావటం లేదే అని అనుకుంటూ ఉంది. హాయ్, బాగున్నావా అంటూ యామిని అమృత దగ్గరకు వచ్చి తనే అమృత అని తెలియక నవ్వుతూ పలకరించింది. అమృత యామినిని ముందు గుర్తుకు పట్టకపోయినా ఆ తర్వాత యామినియే తన దగ్గరకు వచ్చి హాయ్ అంటూ పలకరించటంతో గుర్తుపట్టి, నువ్వు యామిని కదా, చాలా రోజులయ్యింది నేను చూసి, అప్పుడెప్పుడో ఒక్కసారి చూశాను, నువ్వు నాకు ఆ రోజు చాలా హెల్ప్ చేశావు, కానీ నేనేమో మట్టి బుర్ర, నిన్ను వెంటనే మర్చిపోయాను, నువ్వు మాత్రం నన్ను భలే గుర్తుపట్టావే, నేను నిన్ను అంత త్వరగా గుర్తుపట్టలేకపోయాను, నిజానికి నేను ఇంతే, ఒక్కసారి చూస్తే ఎవరిని గుర్తుపట్టుకోలేను అంటూ ఇద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. నువ్వేదో హాస్టల్లో ఉంటున్నాను అన్నా, ఎక్కడ ఏ హాస్టల్లో ఉండేది అని యామిని అడిగింది. ఇదిగో ఇక్కడే దగ్గరలో ఉండే హాస్టల్లోనే ఉంటున్నాను, అక్కడ ఫుడ్ బాగోలేదని బయటకు వచ్చి ఇలా తింటున్నా, ఈ బయట కూడా ఫుడ్ ఇలానే ఉంది, ఏంటో హాస్టల్లో బయట పెద్ద తేడా ఏమీ కనిపించటం లేదు, మన South India foods North Indian foods చాలా డిఫరెంట్గా ఉంటాయి కదా, మొదట్లో అయితే ఇక్కడ ఫుడ్కి అలవాటు పడటానికి చాలా కష్టమైపోయిందనుకో, ఇప్పుడు అలవాటైపోయిందిలే, తినగలుగుతున్నాను అని నవ్వుతూ ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడే అమృతకు తన లవర్ ఫోన్ చేసి పిలవటంతో, బాయ్, నేను మరలా కలుస్తాను, నా లవర్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఆమె వెళ్ళిపోతుంటే, ఇంతకీ తన పేరేంటి నేను అడగనే లేదే, నీ పేరేంటి అని అమృతని అడిగింది యామిని. అమృత, నా పేరు అమృత అని చెప్పింది అమృత. కానీ అప్పటికే ఆమె కొంచెం దూరం వెళ్ళిపోయింది. అటు ఇటు వెళుతున్న వెహికల్ సౌండ్ వల్ల ఆ పేరు స్పష్టంగా యామిని చెవికి చేరలేదు. సర్లే, ఈసారి ఎప్పుడైనా కలిసినప్పుడు అడుగుదాం అని అనుకొని ఆఫీస్కి వెళ్ళిపోయింది యామిని. తన కళ్ళ ముందే ఉన్న యామినిని, అమృతని యామిని గుర్తుపట్టలేదు. చూద్దాం, ఇకపైన ఈసారి చూసినప్పుడైనా గుర్తుపడుతుందో, మరో సిచ్యువేషన్లో చూస్తుందో.